Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట డెబ్బై ఎనిమిదవ భాగం. ఏయ్, ఎందుకు దగ్గరికి వస్తున్నావు? చెప్పానుగా ఉక్కపోస్తుందని అంటుంటే, బయట చాలా చల్లగా ఉంది, బయలుదేరు. ఈ రోజుకి నేను ఇక్కడే ఉండాలని డిసైడ్ అయ్యాను శ్రావణి అన్నాడు సంజయ్. సంజయ్, ఇక్కడే ఉంటే నివాస్ చాలా తప్పుగా అనుకుంటాడు, తను లేచేసరికి వెళ్ళిపోతాలే అంటూ అలానే సోఫాలో పడుకున్నాడు సంజయ్. కోపంగా తననే చూస్తున్న శ్రావణిని చూసి, నా మీద నీకు పూర్తిగా నమ్మకముందని నాకు తెలుసు, హ్యాపీగా వెళ్ళి నిద్రపో అంటూ సంజయ్ కళ్ళు మూసుకుంటే అతన్ని నమ్మి నిద్రపోలేక అక్కడే చైర్లో కూర్చుండిపోయింది శ్రావణి. ఏంటి, నా మీద నమ్మకం లేదా? లేదు అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే నో ప్రాబ్లం అంటూ కళ్ళు మూసుకున్నాడు సంజయ్. ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు కానీ తను కళ్ళు తెరిచేసరికి తెల్లారిపోతే రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి కంగారుగా చుట్టూ చూసిన శ్రావణికి సంజయ్ ఎక్కడా కనపడలేదు. డోర్ దగ్గరికి వేసి ఉండడం చూసి వెళ్ళిపోయాడని అర్థమై ఇతనెందుకిలా నన్ను టార్చర్ పెడుతున్నాడు అనుకుంటుంటే మమ్మీ అని వినిపించిన బాబు గొంతుకు కళ్ళు తుడుచుకుని పరుగున వాడి దగ్గరికి వెళ్ళింది శ్రావణి. ఎప్పుడో పదింటికి మెలకు వచ్చిన నివాస్కి తల పగిలిపోతుంటే అబ్బా అనుకుంటూ తల పట్టుకుని లేచి కూర్చున్నాడు. ఏంటిది హెడేక్ ఇంతలా ఉందనుకుంటూ కళ్ళు తెరవగానే ఎదురుగా మజ్జిగ గ్లాస్తో శ్రావణి కనిపించింది. రాత్రి పార్టీలో ఫుల్లుగా తాగడం గుర్తొచ్చి ఓ గాడ్ అనుకుంటూ సారీ శ్రావణి అంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా గ్లాస్ పక్కన పెట్టి వెళ్ళిపోయింది శ్రావణి. రాత్రి ఎక్కువ తాగానా, అసలు ఇంటికెలా వచ్చాను అని ఎంత ఆలోచించినా సంజయ్ తను ఇద్దరూ కలిసి డ్రింక్ చేయడం వరకు మాత్రమే గుర్తొస్తుంది తప్ప ఇంకేమీ గుర్తు రావట్లేదు నివాస్కి. ఇదేంటి, ఎంత తాగినా కాన్షియస్లో ఉండే నేను అసలు ఏం జరిగిందో కూడా గుర్తులేనంత మత్తులో ఉన్నానా అనుకుంటూ పగిలిపోతున్న తలకి ఫాస్ట్గా మజ్జిగ తాగి రెండు నిమిషాల్లో ఫ్రెష్గా స్నానం చేసి బయటకు రాగానే బాబుకి టిఫిన్ తినిపిస్తున్న శ్రావణి చూసి, శ్రావణి సారీ శ్రావణి, అనుకోకుండా రాత్రి పార్టీలో అంటుంటే మౌనంగా ఉంది శ్రావణి.
ప్లీజ్ శ్రావణి, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి. ఎక్స్క్యూజ్ చేయాలా? రాత్రి నువ్వు ఏ పరిస్థితిలో ఇంటికొచ్చావో తెలుసా నివాస్? అది అసలు నువ్వు ఇంటికెలా వచ్చావో గుర్తుందా నీకు? ఆ డాక్టర్ తీసుకొచ్చాడు. అంత హెవీగా తాగాల్సిన అవసరం ఏమొచ్చింది అని కోపంగా అడిగింది. అంటే శ్రావణి, డ్రింక్ చేసి చాలా రోజులైంది కదా, అనుకోకుండా సంజయ్ పార్టీ అంటే తెలియకుండానే తాగేశాను. కన్నీళ్లతో చూస్తూ తెలియకుండానా? సారీ శ్రావణి, ఇంకోసారి ఇలా జరగదు. అయినా డాక్టర్ అయ్యుండి అతను నీకు పార్టీ ఇవ్వడమేంటి? నువ్వింతలా తాగి రావడమేంటి? నిజమే, దగ్గరుండి మరీ సంజయ్ ఎందుకు అంతలా చాగించాడు అనుకుంటూ శ్రావణి మాటకి ఆలోచనలో పడ్డాడు నివాస్. అతను తీసుకొచ్చాడు కాబట్టి సరిపోయింది. నువ్వే డ్రైవ్ చేసి ఏదైనా యాక్సిడెంట్ చేసుకుని అయ్యుంటే? గట్టిగా శ్రావణి అరవడం కాదు, అలా జరుగుంటే ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించు నివాస్ అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది Shravani. Hi Nivas, good morning. Good morning Sanjay. Hangover తగ్గిందా? Yeah, much but better. కొంచెం ఎక్కువ డ్రింక్ చేశారు కదా, అందుకే హ్యాంగ్ ఓవర్ కాస్త ఎక్కువగా ఉంటుంది. కానీ సంజయ్, నాకెందుకు అంతలా తాగించారు అని డైరెక్ట్గా అడిగాడు నివాస్. నేనెక్కడ తాగించాను నివాస్? నేనెంత ఆపుదామన్నా మీరు తాగుతుంటే నన్నేం చేయమంటారు? మీ భార్యని ఎంతలా ప్రేమిస్తున్నారో చెప్తూ ఆపకుండా తాగేశారు అన్నాడు. అలాగా, కానీ నాకేం గుర్తు రాలేదు. ఏం చెప్పాను? మేబీ డ్రింక్ ఎక్కువై మర్చిపోయావేమో. ఏం చెప్పాను సంజయ్ అని అడిగితే, మీరు మీ భార్య ఎలా మ్యా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎంత బాగా చూసుకుంటున్నారు, తనంటే మీకు ఎంత ప్రేమో, తనకి మీరంటే ఎంత ప్రేమో చెప్పారు. ఇంకా అంతే, Shravani love you love you అంటూ ఫుల్లుగా తాగేసి పడిపోతే నేనే తీసుకొచ్చి ఇంట్లో డ్రాప్ చేసి శ్రావణి గారికి సారీ చెప్పి వెళ్ళిపోయాను. మీకు కూడా సారీ చెప్పాలి. నేనేదో సరదాగా డ్రింక్ ఆఫర్ చేస్తే మీరు ఇంతలా తాగుతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. I'm extremely sorry Nivas అంటుంటే, it's okay, నేను మళ్ళీ కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేశాడు నివాస్. ఏంటిది, అంత గుర్తు లేకుండా తాగానా? ఛ, నా వల్ల శ్రావణి ఎంత ఇబ్బంది పడిందో అని ఫ్రస్ట్రేట్ అవుతూ రాత్రి తనేం మాట్లాడాడో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు నివాస్. హాయ్ సవి అని నవ్వుతూ విష్ చేసిన సుధీర్ని చూసి అందంగా నవ్వింది సవిత. ఈరోజు నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఏంటది సుధీర్? అదేంటో నేను కాదు, చెప్పే వాళ్ళ నోటితోనే చెప్పిస్తాను అన్నాడు. చెప్పేవాళ్ళ? ఎవరు వాళ్ళు? ఓ, నీకు చెప్పలేదు కదా, నీతో మాట్లాడాలని ఇద్దరు చాలా వెయిట్ చేస్తున్నారు అంటుంటే అర్థం కాక ఏమంటున్నావు నివాస్? జస్ట్ ఎ సెకండ్ అంటూ కెమెరాని మరోవైపుకు తిప్పాడు సుధీర్. నవ్వుతూ చూస్తున్న రాజగోపాల్ జానకిలను చూసి షాక్తో లేచి కూర్చుంది కాస్త లేచి నిలబడింది సవిత.
వాళ్ళ వెనక్కి వచ్చిన సుధీర్, సవి నీతో మాట్లాడాలని వీళ్ళిద్దరూ చాలా వెయిట్ చేస్తున్నారు అన్నాడు. కళ్ళు పెద్దవి చేసిన సుధీర్, వీళ్ళెవరో తెలియదు కదా, my dad and my mum అనగానే షాక్తో నోరు తెరిచేసింది సవిత. మా డాడీ చూడ్డానికి సాఫ్ట్గా కనిపిస్తాడు కానీ చాలా స్ట్రిక్ట్. ఇక మా మమ్మీ చాలా సాఫ్ట్, ఎంతలా అంటే అమూల్ మమ్మీనే అనుకో అని నవ్వుతుంటే, చాలేరా ఆ పిల్లని మరీ భయపెట్టకు అని, ఏమ్మా సవిత ఎలా ఉన్నావు అని జానకి ఆప్యాయంగా అడిగింది. అప్పుడు స్పృహలోకొచ్చి నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్ అని కంగారుగా చెప్తుంటే, ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నావు అంటే, అంకుల్ సుధీర్ నాకు మీతో కాల్ చేయిస్తానని చెప్పలేదు. ఏరా అమ్మాయితో చెప్పలేదా? లేదన్నట్టు భుజాలెగిరేశాడు సుధీర్. ఎందుకురా ఆ పిల్లని కంగారు పెడతావు? చూడు మమ్మల్ని చూసి ఎంత కంగారు పడుతుందో. అమ్మా తను భయపడే రకం కాదు, భయపెట్టే రకం. అందుకే సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పలేదని నవ్వాడు సుధీర్. కోపంగా తినేసేలా చూసింది సవిత. రాజగోపాల్ నవ్వుతూ, మా సుధీర్ నీ గురించి అన్ని విషయాలు చెప్పాడు అంటుంటే సిగ్గో భయమో తెలియక తలోంచుకొని, అంకుల్ అది నేను అంటుంటే ఆయన నవ్వుతూ, చూడమ్మా ఒకప్పుడు ఇలానే ప్రేమంటే అసహించుకునేవాణ్ణి. మీ విషయంలో అలా జరగదు. నువ్వు మాకు బాగా నచ్చావు. పైగా నువ్వెవరో పరాయిదానివి కాదు, స్వయానా సంజయ్ చెల్లెలివి. అంటే మా సరయుకి ఆడపడుచువి. నిన్ను కోడలిగా చేసుకోవడానికి ఇంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు అన్నారు. సరయు సంజయ్ పేర్లు రాగానే భయంతో శివరింగ్ స్టార్ట్ అయింది సవితకి. మావాణ్ణి ఎప్పటినుండో పెళ్లి చేసుకోమని పోరు పెడుతుంటే అప్పుడే కాదంటూ వాయిదా వేశాడు. ఈలోపు అనుకోకుండా నా చిన్న కూతురు ప్రేమ విషయం తెలిసింది. ఎప్పుడైనా సంబంధం చూస్తామంటే సరయు సంజయ్ల పెళ్ళయ్యాక చేసుకుంటానన్నాడు. కానీ తలరాత చూసావా, వాడనుకోకుండా నిన్నిష్టపడ్డాడు. వాడి మనసుకి నచ్చిన అమ్మాయి అక్కడ ఉంటే వాడిక్కడమ్మాయిని మా మాట ఎందుకు వింటాడు చెప్పు. నీలో సంజయ్ పోలికలు చాలా కనిపిస్తున్నాయి సవిత. మా సుధీర్ చెప్పాడు నువ్వు చాలా అల్లరి పిల్లవని. మా ఇంట్లో అంతా సైలెంట్గా ఉంటుంది. నీలాంటి అల్లరి పిల్లతోనైనా ఇంటికి కాస్త కలొస్తుందేమో చూడాలి అని వాళ్ళంటుంటే, డైరెక్ట్గా తనని వాళ్ళు చూడకపోయినా కేవలం సుధీర్ ప్రేమించాడన్న ఒక్క కారణంతో వాళ్ళు చూపిస్తున్న అభిమానానికి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లొచ్చేసే సవితకి. ఇవన్నీ నీతో మాట్లాడడం కరెక్ట్ కాదు. డైరెక్ట్గా మీ అమ్మగారితోనూ సంజయ్తోనూ మాట్లాడతాం. కాకపోతే మాకున్న ఒక్కగానొక్క కొడుకు ఏరికోరి ఇష్టపడ్డానంటూ చెప్పిన అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలన్న ఆశతో నీకు వీడియో కాల్ చేయమని చెప్పాం. మావాడి సెలక్షన్ ఎందులోనైనా పర్ఫెక్ట్గా ఉందని నిన్ను చూశాకే తెలుస్తుంది సవిత అని జానకి అభిమానంగా చెప్తుంటే, నిజం జానకి, సవిత గురించి మనమిక ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తనకున్న ఒకే ఒక బెస్ట్ క్వాలిటీ సంజయ్ చెల్లెలు. పైగా సరయు ఎన్నోసార్లు సవిత గురించి చెప్పింది, ఎప్పుడూ వదిన వదిన అంటూ తన చుట్టూ తిరుగుతుందని. వదిన ఆడపడుచులు ఫ్రెండ్స్గా ఉంటే ఆ ఇంట్లో గొడవలను సమస్యలనేవి ఉండవు అని రాజగోపాల్ అన్నాడు. అమ్మ సవి, మీ అన్నయ్యతో పాటు మా తమ్ముడితో కూడా మాట్లాడి వీలైనంత తొందరగా మీ రెండు పెళ్లిళ్ళు ఒకేసారి జరిపిస్తాను అన్నారు. పెళ్ళనగానే సిగ్గుపడాల్సింది పోయి తెలియకుండానే భయం మొదలైంది సవితకి. ఏంటమ్మా మేమిన్ని మాట్లాడుతున్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. కొంపదీసి మా వాడంటే ఇష్టం లేదా? వీడే భయపెట్టి నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పమన్నాడా అన్నాడు రాజగోపాల్. కంగారుగా, డాడీ what is this, నేనెందుకు అలా చేస్తాను అని అడిగాడు సుధీర్. ఏమోరా, ఆ పిల్ల ఒక్క మాట కూడా మాట్లాడకపోతే నాకు నీ మీదే డౌట్ వస్తుందని రాజగోపాల్ నవ్వుతుంటే, ఏయ్ సవి, నాతో వసపిట్టలా వాగుతావుగా, ఇప్పుడు వీళ్ళతో మాట్లాడడానికేంటి, చూడెలా మాట్లాడుతున్నారో, ఏదో ఒకటి మాట్లాడివే అని అన్నాడు సుధీర్. జానకి నవ్వుతూ, మీరు మరీనండి, ఆడపిల్ల ఈ పిల్లి నాకిష్టమే, నేను మీ అబ్బాయిని చేసుకుంటానని నోరు తెరిచి చెప్తుందా ఏంటి అని అంటుంటే ఫోన్ పక్కకి లాగేసుకుని, కరెక్ట్ మమ్మీ, డాడీ ఇక్కడే ఉన్నాడంటే ఖచ్చితంగా మా ఇద్దరికీ గొడవ పెడతాడు అంటూ ఫోన్ తీసేసుకున్నాడు సుధీర్. రే ఆగరా, తనకి ఉంటామనన్నా చెప్తాము, నేను చెప్తాన్లే అంటూ మొబైల్తో సహా తన రూంలోకి వెళ్ళిపోయాడు సుధీర్. ఇదే టైంకి కొత్త నెంబర్ నుండి ఫోన్ రావడంతో ఈ నెంబర్ ఎవరిది అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అన్న శ్రావణి అవతల ఎవడు మాట్లాడారో ఏం చెప్పారో తెలియదు కానీ బొమ్మలా బిగుసుకుపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణికి ఎవరు ఫోన్ చేశారు? సడన్గా ఆమె అంత షాక్ అయ్యేలా ఏం జరిగింది? అవతల వాళ్ళు చెప్పిన విషయం నివాస్ గురించా సంజయ్ గురించా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.